హాయ్ అండి, నేనైతే మటన్ ములక్కాడ కూర అయితే చేస్తున్నాను. దీనికి కావాల్సినవి ఇవన్నీ పదార్థాలు. మటన్ అయితే ముందుగా క్లీన్ చేసేసుకుని రెడీగా ఉంచుకోవాలండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే రెడీ చేసుకున్నామండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు క్లీన్ చేసుకున్న మటన్ని నేనైతే కుక్కర్లో అయితే వేసుకుంటున్నానండి. దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నానండి. కొద్దిగా వాటర్ అయితే వేసి ఉడికిస్తాను. దీంట్లో కొద్దిగా పసుపు, ఒక టీ స్పూన్ ఆయిల్ కూడా వేసానండి. ఇప్పుడైతే కొంచెం అంటే ఆల్రెడీ మనకి మటన్లో కడిగింది వాటర్ ఉంది కదండి, అందుకని కొద్దిగా వాటర్ అయితే వేసి ఒక 5-6 విజిల్స్ వచ్చేంత వరకు నేను ఉడికించుకుంటానండి. మటన్ అయితే ఉడికిపోయిందండి. మటన్ అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు కూర అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ములక్కాడలు అన్నవి తీసి పక్కన పెట్టుకోవాలండి ఒక ప్లేట్లో. అంటే పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఉంచుకుని మరి లాస్ట్లో అయితే నేనైతే వేస్తానండి. మనం ఉడికించుకున్నాం కదండి మటన్ అయితే కర్రీలో అయితే వేసేయాలండి. దీంట్లో కొంచెం పసుపు, కారం, కొంచెం పెరుగు అయితే వేసానండి. ఇదంతా ఒకసారి కలిపేసుకొని మటన్ ఉడికించిన వాటర్ అయితే ఉంది కదండి, అదైతే ఇందులో నేనైతే వేసేస్తున్నాను. ఇప్పుడు దీనిలోనే ములక్కాడలు అయితే పక్కన పెట్టుకున్నాం కదండి, అవి కూడా వేసేస్తున్నాను. ఇప్పుడైతే మసాలా అయితే వేసేస్తున్నానండి. కూర అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడైతే కొత్తిమీర వేసుకుంటాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.